అసంతృప్తి కథ. రచన NDSV నాగేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నాకు చాలా అసంతృప్తిగా ఉంది. సుబ్బారావు ముఖాన్ని చూసిన ప్రతిసారి అది ఇంకా ఎక్కువవుతోంది. అతనికి ప్రమోషన్ రాలేదన్న బాధ అతని ప్రతి చర్యలోనూ గోచరిస్తోంది. అతనికి ప్రమోషన్ ఇప్పించలేకపోయానన్న బాధ నాకు ఉంది. నిజం చెప్పాలంటే సుబ్బారావు నేను ఒకే బాస్ దగ్గర ఒకే స్థాయిలో పనిచేశాం. ఆ సమయంలో సుబ్బారావు తనకి ప్రమోషన్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనే భావనతో బాస్ని పట్టించుకోవడం మానేశాడు. మా సంస్థలో పనికి ఎంత గౌరవం ఇస్తామో బాస్కి ఆ ఉద్యోగానికి తగిన మర్యాదను ఇవ్వాలని కూడా కోరుకుంటాం. ఆ ఏడాది ప్రమోషన్కి మాతో పాటు మరో ఇద్దరు కూడా పోటీలో ఉన్నారు. చివరికి నాతో పాటు మరొకతనికి ప్రమోషన్ వచ్చింది. ఆ రోజు మా బాస్ మీద అలిగి సుబ్బారావు చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఆ మాటకొస్తే నాకు కూడా అంతకుముందు ఏడాది అర్హత ఉన్నా పదోన్నతి దక్కలేదు. కానీ నేను నా పని మీద కానీ యజమాని మీద కానీ కోపం తెచ్చుకోలేదు. తర్వాత నాకు బదిలీ జరిగే వరకు అక్కడే ఉన్నాను. ఆ కాలంలో సుబ్బారావు నాతో మాట్లాడలేదు. ప్రమోషన్ వచ్చిన ఆనందంలో స్టాఫ్ అందరికీ నేను ఇచ్చిన డిన్నర్ పార్టీకి కూడా అతను అటెండ్ కాలేదు. నేను ఇంకా ఆ విషయాన్ని వదిలేశాను. ఐదేళ్లు గడిచింది. ఈ లోపల నేను మరో ప్రమోషన్ కూడా తీసుకుని టీం లీడర్గా వేరే ఊర్లో జాయిన్ అయ్యాను. బదిలీ మీద సుబ్బారావు నా ఆఫీస్కి వచ్చాడు. అతను ఇంకా అదే స్థాయిలో ఉన్నాడు. నాకు కాస్త జాలేసింది. తెలివైనవాడు, ఆలోచన ఉన్నవాడు, ప్రమోషన్కి అన్ని విధాలా అర్హత ఉన్నవాడు. సమస్య ఏంటంటే అతని ప్రవర్తనే. ఇన్నేళ్లలో అతనిలో మార్పు వచ్చి ఉంటుందని అనుకున్నాను. చూడగానే ఆనందంగా అతన్ని పలకరించాను. కానీ మొదటిసారి నన్ను చూస్తున్నట్టు అతను ప్రవర్తించాడు. సరేలే అని నేను అతనికి పని అప్పచెప్పి నా పనుల్లో మునిగిపోయాను. రోజులు గడుస్తున్నాయి. మళ్ళీ ప్రమోషన్స్ సీజన్ వచ్చేసింది. ఈసారి ఎలాగైనా సుబ్బారావుకి ప్రమోషన్ ఇప్పించి తీరాలి అనుకున్నాను. ఒకరోజు అతన్ని పిలిచి ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఏవేవి హైలైట్ చేసి చెప్పాలో అన్నీ వివరంగా చెప్పాను. ప్రతి ఏడాది ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతున్నాడో ఏమో, అతనిలో పెద్దగా స్పందన కనిపించలేదు. రోజులు దగ్గరికి వచ్చాయి. ఈసారి మా ఆఫీస్ నుంచి ముగ్గురు పోటీలో ఉన్నారు, సుబ్బారావుతో సహా. మిగతా ఇద్దరిలో ఒకతను చాలా కుర్రాడు. ఏ పని ఇచ్చినా ఇన్నోవేటివ్గా, స్మార్ట్గా సమయానికి చేసేస్తాడు. ఆ ప్రాసెస్లో ఎవరి దగ్గరికైనా వెళ్ళి పని నేర్చుకుంటాడు.
సలహా కోసం కింది వాళ్ళని అడగడానికి కూడా సంశయించడు. కాబట్టి నేను చాలా మీమాంసలో ఉన్నాను. ఎంతో భవిష్యత్తు ఉన్న ఆ కుర్రాడికి ప్రమోషన్ ఇప్పించాలా, లేదంటే ఇంకా వయస్సు ఉంది కాబట్టి అతన్ని వదిలేసి ఎన్నో ఏళ్ల నుంచి పోటీ పడుతున్న సుబ్బారావుని రికమెండ్ చేయాలా అని. చాలా తర్జన భర్జన తర్వాత మా హెడ్ ఆఫీసులో ఇంటర్వ్యూలు నిర్వహించే పెద్దాయనకు నా సమస్య చెప్పేశాను. సరే, ఇద్దరినీ నేనే ఇంటర్వ్యూ చేస్తాను కాబట్టి నేను డిసైడ్ చేస్తానులే అన్నాడు ఆయన. అన్నట్లుగానే ఇంటర్వ్యూలు జరిగాయి. ఆ కుర్రాడు ప్రమోషన్ సంపాదించాడు. నేను మా పెద్దాయన్ను అడిగాను ఏం జరిగింది అని. ఇంటర్వ్యూలో మా సుబ్బారావు ఎలా ప్రవర్తించాడో ఆయన చెప్తుంటే విని నాకు సుబ్బారావు మీద చాలా చిరాకు వేసింది. పనితనం ఉన్నా ప్రవర్తన బాగులేకపోతే జీవితం ఎలా ఉంటుందో సుబ్బారావును చూస్తే అర్థమవుతుంది అని అనిపించింది. అందుకే సుబ్బారావును చూస్తూ ఉంటే నాకు చాలా అసంతృప్తిగా ఉంటుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.